హుజూర్నగర్లో భారీ వర్షం, విరిగిన విద్యుత్ స్తంభం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో మంగళవారం సాయంత్రం సమయంలో ఈదురుగాలితో కూడిన భారీ వర్షం కురిసింది. ఆ గాలులకు గోవిందపురం కళావేదిక వద్ద విద్యుత్ స్తంభం విరిగిపడడం జరిగింది. ఆ సమయంలో ఎవరూ లేకపోవడం వల్ల ప్రమాదం తప్పింది. హుజూర్నగర్ నుంచి గోవిందపురం వెళ్లే రోడ్డులో భారీ వర్షం కారణంగా ఇంట్లోకి చేరిన వరద నీరు మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆందోళన నిర్వహించారు.
కమిషనర్కి పెట్టు సత్తి, లేదా మ్యాటర్ రాసి నాకు పెట్టు, నేనే మా మున్సిపాలిటీ.
అన్న.
ఆ పై వరద అంతా వచ్చాకనే ఇట తని పట్టి ఆ తూము పోతా లేదు, ఏం పోతా లేదు. తూములోకి ఇటు ఇటు తని పట్టి ఈ బాత్రూమ్లు ఇవన్నీ నిండుతున్నాయి. అది
విపరీతంగా జరుగుతున్నాయి పిల్లలు జల్లలు ఇంకా నయం వెళ్తూనే కూర్చుంది.
చదువుకున్న పిల్లలు వచ్చి ఆ ఆడబడతారని అట్టా భయం అవుతున్నాయి. అంచేత చదువుకు
యా.
దీనివల్ల ఇంకోటి ఏంటంటే గోడలు నానుతాయి, ఇల్లు కూడా ఇబ్బంది అవుతుంది, వాసన నీళ్ళలోకి వస్తుంది. అది కూడా చెప్పండి.
శుభ్రంగా పడుతున్నాం.
ఆ మురికాలలో ఉన్న
అడ్డం పడి ఆడికెక్కినాయండి నీళ్ళు, ఆడికెక్కి ఎంత పూసి పారుతుంది. మేము ముసలి వాళ్ళని ఎట్టనండి, మీరైనా సహకరించరండి మమ్మల్ని కొద్దిగా. పూట కట్టాని వచ్చారు అయ్యగారు, మరి మేము ఎట్లా చెప్పండి, మీరు చెప్పండి.
అయితే పరిస్థితి ఏంది?
ఇక ఇప్పుడు కొద్దిగా ఆ పట్టా గుందటాన కొద్దిగా తగ్గినాయి.
ఎవరు చెప్పుకుంటారు, ఏం చేస్తారు? అది ఎన్ని ఇల్లులు ఉన్నాయి? ఆ డ్రైనేజ్ ఎంత పెద్దది, ఎంత వాటర్ లింక్ పెట్టిర్రు, దాని వాటర్ ఎంత కెపాసిటీ ఎంత దీనిది, ఆ వాటర్ అంతా తీసి ఇలా పెట్టిర్రు.
ఇగో ఈడికి పారింది ఈ రోడ్డు ఇదంతా ఎక్కింది, ఇప్పుడే కడుక్కోను చిన్న అలా అలా నీళ్ళు పెట్టి.
అవి
చెప్పు.
ఆ మున్సిపాలిటీ కారణం మాకు, మేము చచ్చే వరకు ఇవన్నీ నీళ్ళు పూసి పారుతున్నాయి. ఎన్ని మాటలు చెప్పినా కానీ వాళ్ళు రావటాలే, అవి తీయటాలే, పట్టించుకోవటాలే. ఆ నెంబర్ గారు చెబితే ఆ మోరు కొద్దిగా గోల కొట్టి కొద్ది రెండు గానా కానాలు పెద్ద కానాలు పెట్టమన్నా అసలు పెట్టటం లేదండి. మేమండి ఓరి చెప్పుకో, ఇవాళ మీరు పగులు కొద్ది పొద్దుంటాను మీరు వచ్చారు, అదే మేము నైట్ అయితే ఇక సావటమేగా. ఇప్పుడు ఇంతలో బురద పడదండి, కింద పడబోయి ఇగో ఏడే వంగదడి ఈ నీళ్ళు బండలని కడుక్కున్నా.